Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్లఫీ ప్లఫీ ఇడ్లీ చూపించబోతున్నాను. దానికంటే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, సో దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఫస్ట్ ఆ ఇడ్లీ ప్రిపేర్ కోసం నేను ఏమేమి ఇక్కడ మిక్స్ చేసేస్తా ఉన్నానంటే, ఫస్ట్ అయితే రాగులు, ఎందుకంటే ఇది రాగి ఇడ్లీ కాబట్టి చాలా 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 హెల్దీ అండ్ ఎవరైనా ఈజీగా తీసేసుకోవచ్చు. మెయిన్గా ఎవరైతే డయాబెటీస్ అంటే షుగర్తో ఇబ్బంది పడే వాళ్ళకైతే మంచి టిఫిన్ ఇది. వాళ్ళైతే ఎంత బాగా తీసుకుంటే అంత బాగుంటుంది. సో దీనికి నేనైతే నా దగ్గర ఉన్న ఒక కప్పుతో నేనైతే మెజర్మెంట్గా తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న కప్పుతో ఏదాంతోనైనా తీసుకోవచ్చు. సో ఒక కప్పుకు రాగులోకి నేను హాఫ్ కప్ ఆఫ్ మనకి మినప పప్పు ఉంటుంది కదా, సో మినప గుళ్ళు అయినా పర్లేదు, మినపప్పు అయినా పర్లేదు, సో అలా తీసుకున్నాను. అండ్ దీంట్లోకి 1/4 కప్ వచ్చేసి రైస్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి రేషన్ బియ్యం ఉంటుంది కదా, సో అది, లేదంటే మీరు ఇడ్లీ రైస్ అయినా తీసుకోవచ్చు. అండ్ దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆఫ్ నేను మెంతులు తీసుకుంటున్నాను, అంతే ఇంకా. సో ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకొని బాగా కడిగేసుకోవాలి. సో రాగి ఇడ్లీ అనేసరికి చాలా మంది టేస్ట్ సరిగ్గా ఉండదేమో అనుకుంటారు, బట్ ఇలా చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. అండ్ that చాలా హెల్దీ కదా, సో ఎవరైనా తినేసేయచ్చు. సో దీన్ని ఒక 2 to 3 times అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఎందుకు 2 to 3 times అంటే మనం రాగుల్లో ఖచ్చితంగా చిన్న చిన్న మనకి రాగుల్లా కనిపించిన రాగి పైన పొట్టులాగా ఉంటుంది కదా, అంటే సేమ్ అదా మెరూన్ కలర్లో ఉండేట్టుగా, సో రెడ్ అండ్ మెరూన్ ఆ మధ్యలో ఉండేట్టు కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో దాని నుంచి వచ్చే దాంట్లో మనం ఎలాగో కొంచెం మంచిగా పురుగు పట్టకుండా ఉండడానికి షాప్లో అన్నీ ఏదో మిక్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ పౌడర్ లాంటివి మనం వాష్ చేసినప్పుడు ఆ పౌడర్తో పాటు అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు 2 to 3 times wash చేసుకోవాలి రాగులైతే మాత్రం. లేదు నార్మల్ బియ్యంతో చేసుకునే దోశకైతే ఇడ్లీకైనా ఏమంత అవసరం లేదు. సో ఇక్కడ నేను 3 టైమ్స్ వాష్ చేసుకున్నాక ఇంకా వాటర్ పెట్టేసిన తర్వాత దీన్ని కంప్లీట్గా ఒక 6 to 8 hours నానబెట్టివ్వాలి. సో ఇలా నాననిస్తే ఏంటంటే మనకి రాగులు అనేది చాలా మెత్తగా అయిపోతాయి, మిక్సీ పట్టినప్పుడు కూడా బాగుంటుంది. ఒక 6 to 8 hours నానబెట్టిన తర్వాత దీన్ని మిక్సీ పట్టేసుకున్నాను. సో మిక్సీ పట్టేసి ఓవర్ నైట్ మనం ఫర్మెంటేషన్కి పెట్టేసుకోవాలి. సో ఎంత బాగా ఫర్మెంట్ అయితే మనకు అంత బాగుంటుంది. సో ఓవర్ నైట్ అలా పెట్టేశాను. సో ఇది వచ్చేసి మార్నింగ్. సో మార్నింగ్ చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. చూడ్డానికి కొంచెం మనకి లైట్ ఆరెంజ్ కలర్లో పైన వస్తూ ఉంటుంది. సో దాన్ని చూసి మీరేం అనుకోవద్దు, జస్ట్ అది రాగి నుంచి వచ్చిన కలర్ అంతే. లోపల మళ్ళీ మీరు తీసి చూస్తే భలేగా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. సో చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అవుతుందో. నార్మల్గా అంటే ఏవైనా చూడండి కొంచెం చలికాలంలో అయితే సరిగ్గా ఫర్మెంట్ అవ్వవు, ఏవైనా దోశ అయినా ఇడ్లీ ఇలా బ్యాటర్స్ ఏవైనా కూడా. బట్ రాగితో చేసేవి మాత్రం చాలా బాగా ఫర్మెంట్ అవుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు రాగితో చేసేటప్పుడు మాత్రం ఎక్కువ అంటే హాఫ్ కంటే ఎక్కువ పెడితే మాత్రం పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది.
సో దానికోసమని హాఫ్ మాత్రమే పెట్టాలి, ఇంకొంచెం తక్కువ పెట్టినా పర్లేదు, బట్ అంతకు మించి పెడితే త్వరగా పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. సో దీన్ని బాగా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం నార్మల్గా ఇడ్లీలు ఎలా చేస్తామో సో సేమ్ అలాగే. సో దీంట్లోకైతే నేను కొంచెం సాల్ట్ వేసేస్తా ఉన్నాను అంతే, ఇంకా దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ టేస్ట్ కోసం అంతే సాల్ట్ కూడా. సో కొంచెం అలా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ నార్మల్గా నైస్గా ఉండే సాల్ట్ వేసేస్తా ఉన్నాను, ఎందుకంటే రాక్ సాల్ట్ అయితే కొంచెం కలవడానికి కొంచెం టైం పడుతుంది కదా మిక్స్ అవ్వడానికి. సో దానికోసమని ఇక్కడ నార్మల్గా నైస్ సాల్ట్ వేసేసి నీట్గా కలిపేస్తా ఉన్నాను. అండ్ ఈ ఇడ్లీ కూడా మనం వేడివేడిగా ఏదైనా చట్నీతో తింటే మాత్రం అద్దరిపోతుంది టేస్ట్, నిజంగా చాలా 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 బాగుంటుంది. నార్మల్గా మనం ఇడ్లీ రవ్వ అండ్ మనం మినపప్పుతో చేసే ఇడ్లీల కంటే ఈ ఇడ్లీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉంటుంది పక్కన పెడితే ఇంకా చాలా హెల్దీ కాబట్టి సో డెఫినెట్గా మీరు అందరూ కూడా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా అట్లీస్ట్ ఇలా మీరు ట్రై చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఇంకా ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, సో దాంట్లోకి ఇంకా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసేసుకొని మనం నార్మల్ ఇడ్లీ ఎలా చేస్తామో సో సేమ్ అలాగే నేనైతే ఇక్కడ ఓన్లీ 2 ప్లేట్సే చేసేస్తా ఉన్నాను, ఎందుకంటే ఇది మార్నింగ్ టిఫిన్ కాబట్టి కొంచెం లైట్గా తినేస్తే ఏంటంటే మనకి ఈజీగా అరగడానికి ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రాగి అయ్యేసరికి కొంచెం తిన్నా కొంచెం హెవీగా అనిపిస్తుంది మాకైతే, మేమైతే అలాగే ఫీల్ అవుతాం పర్సనల్గా, బట్ చాలా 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 బాగుంటుంది. సో ఓన్లీ 2 ప్లేట్లే చేసేస్తా ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది నార్మల్ అంటే మనం ఇడ్లీ రవ్వతో లేదంటే మనం మినప్పప్పుతో చేసేదానికి ఏంటంటే ఎక్కువ ఉబ్బినట్టుగా అనిపిస్తాయి, బట్ దీనికి అట్లేం ఉండదు, మీరు ఎంత వేస్తే అంతే వస్తుంది ఇడ్లీ. సో అది కూడా చూసేసుకొని చేసేసుకోండి, చాలా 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 బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా దీని టేస్ట్ అంతా కూడా మనం ఎంత బాగా ఫర్మెంట్ అయ్యింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో దానికోసమని మీరు మరీ ఓవర్ నైట్ అంటే ఒక బిఫోర్ 6, 6:30 లోపే మీరు మిక్సీ పట్టేసుకొని ఉంచితే ఏంటంటే బాగా ఫర్మెంట్ అవుతుంది. సో ఫర్మెంట్ అవడం వల్ల మంచి బ్యాక్టీరియా అనేది ఇందులో ఉంటుంది. సో మనకి బ్యాక్టీరియాలో కూడా 2 రకాలు ఉంటాయి కదా, మంచివి అండ్ చెడ్డవి. దీంట్లో మంచి బ్యాక్టీరియా ఫర్మెంట్ అవడానికి యూజ్ అవ్వడం వల్ల అది మనం తినడం వల్ల చాలా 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 మంచిది హెల్త్కి, మెయిన్గా గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో దానికోసం ఇలా ఫర్మెంట్ అయినా ఇడ్లీ అయినా లేదంటే దోశ అయినా, బట్ రాగులు అనేసరికి చాలా చాలా మంచిది. అదే మనం రైస్తో అనుకోండి, చాలా వరకు డైట్లో ఉన్న వాళ్ళు, ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు రైస్ కొంచెం తక్కువ క్వాంటిటీ అసలు చాలా వరకు తీసుకోరు కదా. బట్ ఇలా రాగితో చేసింది అయ్యేసరికి ఎవరైనా ఈజీగా తినొచ్చు అండ్ చాలా చాలా హెల్దీగా ఉంటుంది. సో ఇలా మార్నింగే మనం breakfast అయినా ఇంకొకటి ఏంటంటే ఇలా breakfast గా తినొచ్చు. అండ్ సేమ్ పిండిని మీరు దోశకు కూడా వేసేసుకోవచ్చు, చాలా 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 బాగుంటుంది. సో ఒకే ఒకే పిండితో మనం ఇడ్లీ దోశ రెండూ చేసేసుకోవచ్చు. సో ఇలా నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసినాక దీంట్లో పెట్టేసి ఇంకా నేను మామూలుగా మనం వాటర్ హీట్ చేసుకొని దాంట్లో మనము ఆవిరి పైన ఉడికిస్తాం కదా ఇడ్లీలు అనేసరికి. సో చూడండి ఇంకా హెల్దీ, ఇంకా ఎంత హెల్దీ అంటే ఇడ్లీలు అంటేనే హెల్దీ, అందులో ఇలా రాగితో చేసినవి, అందులో మంచిగా ఫర్మెంట్ అయిన పిండితో అంటే ఇంకా చాలా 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 హెల్దీ కదా. సో ఇంకా దీంట్లో పెట్టేసి ఒక 10 to 15 minutes అంతే, ఇంకా మోర్ దెన్ ఎనఫ్. అంతకు మించి ఉంచినా కూడా ఓవర్గా కుక్ అయిపోయినా కూడా బాగుండదు కాబట్టి మంచిగా ఆవిరి మీద ఉడకడానికి ఒక 10 to 15 minutes అయితే బాగా సరిపోతుంది. సో దీంట్లో పెట్టేసినాక మనకు సిమ్లో పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. సో తీసేసాను ఒక 10 to 15 minutes అయినాక. సో కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మనం ఇడ్లీలన్నీ తీసేసుకోవడమే. సో ఇలా ఒక్కొక్కటిగా తీసేసి పక్కన పెట్టేసుకుంటా ఉన్నాను వేరే ప్లేట్లో. సో చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి కదా, అసలు చూడడానికి కూడా ఎంత బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి అండ్ that చాలా హెల్దీ కాబట్టి చాలా చాలా బాగుంది నిజంగా. మా బాబుకైతే ఇవే ఇంకా ఎక్కువ ఇష్టం అయిపోయాయి. అంటే ఎప్పుడు నార్మల్గా చేసే ఇడ్లీ కంటే ఇలా కొంచెం మనము రాగితో అలా చేసినా, లేదంటే మనకి మిల్లెట్స్, ఏ మిల్లెట్స్ అయినా, అంటే ఇదే అని కాదు, ఏ మిల్లెట్స్ అయినా చేసినా కూడా కొంచెం టేస్ట్ మారుతుంది కదా. సో దానివల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో డెఫినెట్గా మీరు మీ పిల్లలకైతే డెఫినెట్గా యాడ్ చేయాల్సిన టిఫిన్ ఇది. చాలా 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 హెల్దీ. రాగులతో ఏ ఫామ్లో అయినా తీసుకోవచ్చు, ఏదో ఒక ఫామ్లో అయితే డెఫినెట్గా పిల్లలతో పాటు లేడీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. బోన్ డెన్సిటీ అయినా, కాల్షియంతో కొంచెం కాల్షియం డెఫిషియన్సీతో ఇబ్బంది పడే వాళ్ళకైతే చాలా చాలా మంచిది. లేడీస్ అనే కాదు, ఎవరైనా తీసుకోవచ్చు, లేడీస్కి అయితే ఇంకా ఇంకా మంచిది. సో చూడండి ఎంత ప్లఫీగా ఉందో, మెత్త మెత్తగా చాలా బాగుంది. అండ్ దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత క్లియర్గా వచ్చిందనేది. చాలా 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 బాగుంది ఇడ్లీ అనేది నిజంగా. సో ఇలా ఉంటుందండి ఇడ్లీ టిఫిన్. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి తినిపించండి, వాళ్ళే అంటారు చాలా చాలా బాగుందని. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching.